నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో తెలిసిన వాడే నిజమైన నాయకుడు. ఇది పవన్ కళ్యాణ్ సినిమా డైలాగ్ లాగా అనిపించినా అది నిజం. ప్రతిసారి కూడా నెగ్గాలి అని ఆలోచించడం కంటే మనకు సేవ చేసిన వాళ్ళని గుర్తించాలి, వాళ్ళను పూజించాలి, తప్పు జరిగితే క్షమించమని అడగాలి. అలాంటి అన్ని గుణాలు ఉన్న వ్యక్తే నిజమైన నాయకుడు అవుతారు. అలాంటి విషయంలో నరేంద్ర మోదీని మించిన నాయకుడు లేడేమో అనిపిస్తోంది. మహాకుంభమేళ 144 సంవత్సరాల తరువాత ప్రయాగ్రాజ్లో అంగరంగ వైభవంగా జరిగింది. 65 కోట్లకు పైచిలుకు జనాభా భక్తులు, విదేశాల నుంచి వచ్చిన వాళ్ళు మహాకుంభమేళలో పాల్గొని పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అక్కడ యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం కాబట్టి చాలా చాలా ప్రశాంతంగా నడిచింది. చిన్న చిన్న అపశృతులే అవి, ఇంకా వేరే ప్రభుత్వాలు అక్కడ ఏదైనా ఉంటే ఇంకా పెద్దగా జరిగేవి. కానీ ఎలాంటివి లేకుండా ఆ చిన్న చిన్న అపశృతులను కూడా అర్థం చేసుకొని ముందుకు వెళ్ళగలిగారు అంటే అది యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం నిర్వహించిన తీరనే చెప్పొచ్చు. ఇంత చేసినా కూడా ప్రధాని narendra modi మమ్మల్ని క్షమించండి అమ్మా అంటూ గంగా యమున సరస్వతి మాతలను కోరారట. ఇక ఇబ్బందులు పడ్డ భక్తులను మన్నించండి అన్నారట మోదీ. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళ వైభవంగా ముగిసింది. జనవరి 13న ప్రారంభమైన కుంభమేళ దాదాపు 45 రోజుల పాటు కొనసాగిన ఈ వేడుక మహాశివరాత్రికి ఘనంగా ముగిసింది. ఈ సందర్భంగా ప్రధాని మోదీ తన బ్లాగ్లో కొన్ని కీలక విషయాల్ని రాసుకొచ్చారు. మహాకుంభమేళ ముగిసింది, ఐక్యత మహాయజ్ఞం పూర్తయింది. 45 రోజుల పాటు ప్రయాగ్రాజ్లో జరిగిన మహాకుంభమేళలో 140 కోట్ల దేశ ప్రజల విశ్వాసం అద్భుతమైంది. వివిధ ప్రాంతాల నుంచి కోట్లాది మంది భక్తులు తరలివచ్చి పుణ్యస్నానాలను ఆచరించారు. మహాకుంభమేళను విజయవంతం చేసిన యూపీ ప్రభుత్వం ప్రజలకు ధన్యవాదాలు. ఇంతటి పెద్ద కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా నిర్వహించడం అనేది అంత సులువు కాదని తెలుసు. మా పూజల్లో ఏదైనా లోపముంటే క్షమించాలని ఆ గంగా యమున సరస్వతి మాతలను ప్రార్థిస్తున్నా. భగవంతుని స్వరూపాలుగా భావించే భక్తులకు సేవ చేయడంలో ఏదైనా లోపముంటే అందుకు ప్రజలను కూడా క్షమించాలని కోరుతున్నా అని మోడీ తన బ్లాగ్లో వివరించారు. ఇంత గొప్ప మహానేతను మీరు ఎప్పుడైనా చూసారా? చీమంత చేస్తే కొండంత చెప్పుకొని అబ్బా మా ప్రభుత్వం ఈ గొప్ప సాధించింది, ఆ గొప్ప సాధించింది, ఇక దీనికి మా నాయకుడి పేరే పెట్టాలి, రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ ఇలా పథకాలతో అని ఆలోచించే నేతలున్న తరుణంలో ఇంత బాగా చేసినా ఇంకా ఎక్కడైనా చిన్న చిన్న లోపాలు జరుగుంటే క్షమించండి అని ప్రజల్ని, పూజా విధానంలో తప్పులు జరుగుంటే క్షమించండి అని దేవతల్ని ఒక ప్రధానిగా కోరడం అనేది నిజంగా కూడా ఆయనలో ఒదిగుండే తత్వాన్ని అందరికీ అర్థమయ్యేలాగా చెప్తుంది అనుకోవచ్చు. అందుకే మోదీకి వద్దన్న అభిమానులు పెరిగిపోవడానికి ఏకైక కారణం ఒక నాయకుడిగానే కాదు, ఒక బిడ్డగా, లేకపోతే ఒక సామాన్య పౌరుడిగా, భారతీయుడిగా ఆయన ఆలోచించే ప్రతి విధానం ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలుస్తుంది. అవునంటారా కాదంటారా?
కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయాలి అనుకునే వాళ్ళు ఆర్థికంగా సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనలు, చిన్న వ్యాపార ప్రకటనే కావచ్చండి, అది మా ఛానల్కి చాలా చాలా ఉపయోగపడుతుంది. డెఫినెట్లీ మీ వ్యాపారం వృద్ధి చెందడానికి కూడా మా ఛానల్ మీకు సహాయపడుతుంది. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే మీ సమస్య ఏదైనా, ప్రజా సమస్య ఏదైనా ప్రభుత్వానికి తెలియజేయడం R voice బాధ్యత. సో 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా సమస్యలు తెలియజేయండి. జై హింద్, జై భారత్.